హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యంగా andhrapradesh యువతకు ఈ వీడియోలో నేను ఇచ్చేటటువంటి ముఖ్య సందేశం ఏంటంటే, నేను చెప్తూనే ఉన్నాను, నేను ఏది చెబితే అది నిజమవుతుంది. కూటమి అధికారంలోకి వస్తుంది, మీకు మెగా DSC వస్తుంది, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ వస్తుంది, పోలీసు వస్తాయి, అన్నీ వస్తాయని చెప్పాను. మీరు పండగ చేసుకోమని చెప్పాను. ఆ విధంగానే ఇప్పుడు కూటమి అధికారంలోనే కాకుండా అత్యధిక స్థాయి మీద కాకుండా క్లియర్ స్వీప్, ఒక సునామీ లాగా వస్తుంది. ఘోరాతి ఘోరంగా ఓడిపోతుంది వైసీపీ. అది మీ నిరుద్యోగుల ఉసురు బాగా తగిలిన వానికి DSC కానీ పాపం పోలీస్ కానిస్టేబుల్స్కి అయితే ఎంతో ఆశతో ఎదురు చూసి ఈ పోలీసు జాబుల్లోకి వెళ్ళాలి, ఎస్ఐకి వెళ్ళాలి, కానిస్టేబుల్కి వెళ్ళాలి అని ఎంతోమంది కలలు కన్నారు యువత. ఆ కలలు అన్ని కల్లోలమైన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ ఉసురు తగిలింది, పోలవరం నిర్వాసితుల ఉసురు తగిలింది, అమరావతి రైతుల యొక్క ఉసురు తగిలింది. వీటన్నిటి యొక్క ఫలితం ఈనాడు బహుశా ఈ పార్టీకి ఇక మనుగడ ఉండదు. 151 సీట్లు ఇచ్చి మరి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండరు, ప్రతి సంవత్సరం DSC, ప్రతి సంవత్సరం పోలీస్ ఇవన్నీ ఇస్తాను అని మోసం చేసి అధికారంలో ఎవరైతే వస్తారో రేపు ఏ పార్టీ వచ్చినా నిరుద్యోగులకి న్యాయం చేయకపోతే ఇదే శిక్ష పడుతుంది. నిరుద్యోగులకి న్యాయం చేయకపోతే ఇదే శిక్ష పడుతుంది. అది కూటమి ప్రభుత్వం అయినా సరే, నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం అయినా సరే, what ever ఏ ప్రభుత్వం అయినా సరే, ఒక పథకాల ద్వారానే మరి అత్యధిక మెజార్టీ లేదా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటే తప్పు. పథకాల ద్వారా డబ్బులు ఉంటే అట్లా అనుకుంటే అంబానీ అవ్వచ్చు, టాటా బిర్లా వీళ్ళకి ఇంకా డబ్బులు లేక. andhrapradesh ప్రజలు విఘ్నులు, తెలివిగల వాళ్ళు. ఎందుకంటే ఎవరైనా అసలు ఎట్లా కూడా చేయరు కదా. ఎవరైనా DSC 20 రోజుల్లో 20 రోజుల్లో ఎగ్జామ్ పెట్టేవాడు ఎవరైనా ఒక సైకోనో ఎవరైనా ఇలాంటి సైకోలు చేస్తాడు. ఎస్, 20 రోజుల్లో జూన్ 2వ తారీఖున టెట్ వేసి, సారీ ఫిబ్రవరి 2వ తారీఖున టెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ చదువుతా అంటే దానికి కారణం ఏంటంటే, ఎందుకు అన్నాడంటే ఇప్పుడు చెబుతున్నా, I'm free bird now. ఎందుకు చేస్తున్నా అంటే DSC అభ్యర్థులందరూ ధర్నా చేశారు.
డిఎస్సి అభ్యర్థులందరూ ధర్నా చేయడం వల్ల వీళ్ళ పని ఎట్లా ఉందని చెప్పేసి ఆ విధంగా దెబ్బ కొడతానని చూశాడు మహానుభావుడు. టీచర్స్ని ఎందుకు దెబ్బ కొట్టాడంటే 2022 ఫిబ్రవరి 5వ తారీఖున టీచర్స్ మారు వేషాలతో విజయవాడ వచ్చారు. ఎందుకంటే ధర్నా పిఆర్సీ ఇవ్వట్లేదు, డిఎల్ ఇవ్వట్లేదు అనేటటువంటి ఉద్దేశంతో మారు వేషాలతో విజయవాడ వచ్చేసారు. పోలీసులు వాళ్ళు ఆపలేకపోయారు. పోలీస్ సోదరులు కూడా వాళ్ళు కూడా పోలీసులు కూడా ఏమంటున్నారంటే, సార్ మాకు చాలా డిఎల్ రావాలి సార్, మాకు జీతం మీద బతికేవాళ్ళం, పిల్లల పెళ్ళిళ్ళకి ఇబ్బంది పడుతున్నాం సార్ అని చాలా నా ఫ్రెండ్స్ పోలీసులు ఉంటే వాళ్ళు కూడా చెబుతున్నారు. అంటే కొట్టని రంగం లేదు, దెబ్బ తీయని రంగం లేదు. ప్రతి నా రైతులు దెబ్బతీశాడు, పోలీసులను దెబ్బతీశాడు, నిరుద్యోగులను దెబ్బతీశాడు, టీచర్స్ని దెబ్బతీశాడు, ఉద్యోగస్తులను దెబ్బతీశాడు, భవన నిర్మాణ కార్మికులను దెబ్బతీశాడు. మరి ప్రతి రంగం ఇంకా ఎవరు దెబ్బతిన్నా అది ఇసుక ఇసుక ఇసుక. ఈనాడు ఇంతకుముందు ప్రభుత్వంలో ఇసుక ఫ్రీగా ఇస్తే ఇప్పుడు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు. మరి ఒక బిల్డింగ్ కట్టుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం. అదేవిధంగా నిరుద్యోగుల్ని ప్రతి సంవత్సరం డిఎస్సి. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, టీచర్ పోస్టులు వేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి మహానుభావుడు 117 జీవో తీసుకొచ్చి టీచర్ పోస్టులు లేకుండా చేశాడు. ప్రపంచ బ్యాంకుతో సాల్ట్ అనేటటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకుని, అంటే సాల్ట్ అంటే అంటే ఈ మానవ దీనికి సంబంధించి ఉద్యోగాలు ఏమి ఇవ్వను, సో ఆ వచ్చేటటువంటి అమౌంట్ అంతా ఈ ల్యాప్టాప్ల మీద, వీటి మీద, కంప్యూటర్ మీద, వాటి మీద పెడతారా అని ఒక ఒప్పందం కుదుర్చుకున్నాడు మహానుభావుడు. అదేవిధంగా దీన్ని ఏది ఎయిడెడ్ వ్యవస్థ నిర్వీర్యం చేశాడు. జీవోని తీసుకొచ్చి ఎయిడెడ్ వ్యవస్థ నిర్వీర్యం చేశాడు. అంటే ఎయిడెడ్ పోస్టులు కూడా రద్దు చేసేసాడు. అటు వాటిని కూడా గవర్నమెంట్ కలుపుకుంటారని చెప్పి కలిపేసుకుంటాడు. దెబ్బ తీయనటువంటి రంగం లేదు. ముఖ్యంగా ఘోరంగా దెబ్బ తిన్నటువంటి అభ్యర్థులు నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్స్ అభ్యర్థులు, పోలీసు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు, ఈ రంగాలన్నీ నాశనం చేసేసి ఈనాడు మరి ఏడుస్తున్నాడు. కేవలం ఇప్పుడైతే నేను అనుకుంటున్నాను 15 10 10 15 మధ్య వస్తాయని అనుకున్నా, అవి కూడా ఎక్కువే. కాబట్టి రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నిరుద్యోగుల్ని మీరు ఇచ్చినటువంటి మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా అమలు చేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వాలి. ఆ విధంగా ఇస్తారని మరి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు లైవ్ కూడా సిద్దిక్ ఈ మొన్న పాదయాత్ర చేసినటువంటి యాత్ర చేసినటువంటి బస్సు యాత్ర చేసినటువంటి సిద్దిక్ గారు కూడా ఈరోజు 6 లేదా 7ంటికి లైవ్లోకి వస్తుందన్నమాట. ఎస్, పర్సనల్గా ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. ఇంకోటి చెప్తాను, మీ చాలా మంది అభ్యర్థులకి 700 రూపాయలు ఇంకా పే చేయలేదని వచ్చింది, నాకు తెలిసింది. ఇవి కూడా పే చేయాలి. ఎవరబ్బ సొమ్ము? ఇది పిల్లల సొమ్ము. ఎవరైతే పేపర్ 1 DSC ఎస్జిటికి సంబంధించి బీఈడి వాళ్ళ అభ్యర్థులు డబ్బులు వసూలు చేశారో 700, ఈ 700 రూపాయల ఫీజు కూడా ఇమ్మీడియట్ చేయాలి. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు వచ్చిన వెంటనే వీళ్ళకు కూడా చేయాలి. అది సాయంత్రం మరి సిద్దిక్ గారితో కూడా నేను మాట్లాడతాను. దీని మీద ఫైట్ చేసి మీ అమౌంట్ మీకు ఇచ్చే విధంగా చేస్తానన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈరోజు Andhrapradesh కి స్వాతంత్రం వచ్చింది, అందుకని ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏ చిన్న మాట్లాడినా కేస్ కేస్, రకరకాల కేసులు, భావ స్వాతంత్రం లేదు, వాక్ స్వాతంత్రం లేదు. మనం ఏమన్నా మనకు అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు భావ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, అవి లేవు. అవి ఈ 5 సంవత్సరాలు కోల్పోయాం మనం అందరం. కాబట్టి మీరందరూ కూడా మీకేమి దిగులు లేదు. రేపు మెగా DSC వస్తుంది, అది 15,000 పోస్టుల 20,000 పోస్టుల అనేది ఫైట్ చేస్తారు. అంటే ఫైట్ అంటే ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం. మాకు అన్నారు ఇవ్వాలి, మేనిఫెస్టో పెట్టారు ఇవ్వాలి. రేపు ప్రమాణ స్వీకారం రోజు మొదటి సంతకం మెగా DSC పైనే ఉండాలి, ఉంటుంది కూడా. నిరుద్యోగులకు న్యాయం జరగాలి. ఏంటండి, చాలా మంది అభ్యర్థులకి 42 సంవత్సరాలు దాటిపోయి 43, 44లో ఎంటర్ అయిన తర్వాత పాపం వాళ్ళ జీవితం ఖాళీ అయిపోయింది, వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది. ఒకసారి ఒక ఏజ్, ఒక అభ్యర్థికి ఏజ్ పోయిందంటే ఇక మళ్ళా ఈ జన్మకి తిరిగి రాదు. ఈ జన్మ గవర్నమెంట్ జాబ్ వదిలేసుకోవడమే. ప్రైవేట్ సెక్టార్లు అంటే ఎప్పుడైనా ఉంటే వెళ్ళిపోవచ్చు, కానీ గవర్నమెంట్ జాబ్ ఆశతో ఉన్నటువంటి అభ్యర్థులకి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు చాలా చాలా నష్టపోయారు. ఒక అతనైతే 2021లో జాబ్ క్యాలెండర్ ఇచ్చాడు మహానుభావుడు, 500 500 కోట్లు ఇచ్చాడు జాబ్ క్యాలెండర్. అప్పుడు మరి ఒక నిరుద్యోగి అన్నాడు, ఏమని అన్నాడు, మీడియా ముఖంగా అన్నాడు, నేను నా తల్లిదండ్రులు నా మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు, నాకు 21 సంవత్సరాలు వచ్చినాయి సార్, నేను కానిస్టేబుల్కి ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాను, ఈ పోస్టులతో నేను ఏం ప్రిపేర్ అవుతున్నాను సార్, ఇంకా కొద్ది రోజులు అయితే, కొన్ని సంవత్సరాలు అయితే, 2-3 సంవత్సరాలు అయితే నా ఏజ్ అయిపోతుంది సార్, నా ఏజ్ అయిపోతుంది సార్ అని ఒక అభ్యర్థి యొక్క ఆవేదన నా కళ్ళ ముందు వెదులుతుంది. చాలా మంది అభ్యర్థులు, సార్ నాకు 42 సంవత్సరాలు నేను ఎడ్జ్లో ఉన్నాను సార్, నేను పనికి వస్తానా లేదా సార్ అని చాలామంది 1 లక్ష మంది అభ్యర్థులు నాకు కాల్ చేసి నాకు పంచుకుంటున్నారు. పాపం ఏం చేద్దాం, what can we do?
ఒక సైకో గాడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలాగే ఉంటాయి. ఒక సన్నాసి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇలా ఉంటాయి. ఆ సజ్జలు ఎవరండి? మనం నేను కూడా వైసీపీకి వేసాను ఫస్ట్ 2019లో నేను వైసీపీకి వేసాను. ఎందుకంటే మీకు అందరికి ఉద్యోగాలు ఇస్తున్నారు, అందరూ సెటిల్ అయిపోవచ్చు, మన అందరూ బాగుండవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో నేను వైసీపీకే, మా ఇంట్లో 4 ఓట్లు, మళ్ళీ నా ఫ్రెండ్స్ ఓట్లు, అందరికీ అందరి ఓట్లు కూడా వైసీపీకి వేశాను. వచ్చిన తర్వాత ఏం చేశాడు? మోసం చేశాడు. ఆ సజ్జలు ఎవరండి? సజ్జలు ఎవరు? సజ్జలను చూసి అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? సజ్జల రామకృష్ణ చూసి మనం ఓటేసామా? ఇవన్నీ ప్రజలంతా తెలివి తక్కువలేం కాదు, మరి మూల్యం చెల్లించుకున్నారు ఈరోజు. ఇక మంచి రోజులు వస్తాయి. ప్రతి సంవత్సరం డిఎస్సి ఏ అవసరంలా, కనీసం 2 సంవత్సరాలకు ఒకసారి అయినా, కనీసం పీరియడ్లో 3 డిఎస్సీలు అయినా. ఇంతకుముందు tdp ప్రభుత్వం డిఎస్సీలకి బ్రాండ్ అంబాసిడర్. ఎస్, నేను నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్తాను, tdp ప్రభుత్వంలోనే మాకు డిఎస్సి పోస్టులు వచ్చినాయి. నేను బాగుపడింది కూడా tdp ప్రభుత్వంలోనే. నెక్స్ట్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా తక్కువ పడిన డిఎస్సి, మెగా DSC పడ్డాయి. ఇచ్చినటువంటి 2006, 2006, 2009లో అయినప్పటికీ కూడా మెగా DSC ఎక్కువ పోస్టులతో DSC పడ్డాయి, గ్రూప్స్ పడ్డాయి, గ్రూప్ 4 పడ్డాయి, పోలీసులు పడ్డాయి. ఎన్ని పోస్టులు వేసాడు ఆయన? అలా ఈ మహానుభావుడి యొక్క ముఖం చూసి అయినా, రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి అలా పరిపాలిస్తాడేమని మనం అందరం కూడా వేసాము. కానీ చివరికి చెటగోపురం పెట్టాడు అందరికీ, అన్ని వర్గాల వారికి చెటగోపురం పెట్టాడు. కాబట్టి అది మూల్యం చెల్లించుకోక తప్పలేదు ఈరోజు. కాబట్టి మిత్రులరా, నేను ఇంతకుముందు చెప్పాను, ఎన్నో చెప్పాను, కూటమి వస్తుందంటే కొంతమంది కామెంట్ పెట్టారు, మీకు ఎట్లా తెలుసు వైసీపీ వస్తుంది, ఎవరైనా వైసీపీకి ఓటేసేది? మీ అభిప్రాయం ఉండొచ్చు, కానీ ఎంత నష్టం చేస్తే రాష్ట్రానికి, మీకే కాదు రాష్ట్ర తలసరి ఆదాయం పడిపోయింది, వ్యక్తులకు తలసరి ఆదాయం, జీవన ప్రమాణం కూడా పడిపోయింది. పథకాలు ఇస్తే జీవన ప్రమాణం పెరగదు. పథకాలతో పాటు వాళ్ళకి పని, ఉపాధి చూపించాలి, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలి. ఎన్ని రోజులని ఇప్పుడు ఒక కుటుంబ పెద్దగా, కుటుంబ తండ్రిగా అప్పులు చేసి ఆ కుటుంబాన్ని ఎన్ని రోజులు పోషిస్తాడు? ఆ కుటుంబ పెద్ద లేదా ఆ కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి కానీ, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద కొడుకు కానీ, ఆ కుటుంబంలో ఉన్నటువంటి హెడ్ కానీ ఏం చేయాలి? టాలెంట్తో ఎప్పటికప్పుడు ఆదాయాన్ని ఆర్జించాలి, ఆదాయ సంపదను సృష్టించాలి. అప్పుడు మాత్రమే ఆ కుటుంబం బాగుపడుతుంది. అంటే ప్రతిరోజు తెల్లారి లెగిస్తే ఆ ఎవరిస్తాడా అప్పు, ఏ తాకట్టు పెడితే వస్తుందా అనేది ఆ కుటుంబం పెడితే ఆ కుటుంబం నాశనం అయిపోతుంది. ఇది కూడా అంతే, ప్రభుత్వం కూడా అంతే. ధరలు ఎలా పెరిగిపోయినాయండి? 9 సార్లు విద్యుత్ ఛార్జీలు, మరి సర్ఛార్జీలు, మరి విపరీతమైనటువంటి చెత్త పన్నులు, రకరకాల పన్నులు, ట్యాక్సులతో మరి ముఖ్యమంత్రి అనేటువంటి తెలివితేటలు లేక కష్టపడుకోకుండా ఈ విధంగా చేయటం వలన చాలా ఇబ్బంది. ఇవన్నీ కూడా ఈరోజు లైవ్లో నేను అడిగితే మొత్తం మీకు కావాల్సినటువంటి మొత్తం A to Z లైవ్లో మీకు ఉంటాయి. మీకు తెలియచెప్తాను. మీరు దమ్ముగా చదవండి. ఎస్, దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్న చూడండి. ఎవరన్నా ఒక్కడన్నా ఒక్క ఛానల్ అన్నా మాట్లాడేవాడు చూడండి, భయపడి చంపుతారా? ఏం చేస్తారు? చంపనే. ఈ రోజు కాక రేపైనా వస్తాం. ఒక్కడన్నా మాట్లాడాడు ఇప్పుడు వస్తారు చూడు, రేపు మెగా డిఎస్ అనగానే ఒక ఓ పొలోమంట వచ్చేస్తారు మిమ్మల్ని ఆకట్టుకోవడానికి. వాళ్ళ అవసరమా మీకు? మీరు చదవండి, నేనుండా. ఎస్, ధైర్యం ఉండాలి మెయిన్. ఈ దేంట్లోనైనా మనం మాట్లాడేటప్పుడైనా టైం అనుగుణంగా ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడితే సమస్యలు వస్తాయి. టైం వచ్చినప్పుడు మాట్లాడాలి, టైం వచ్చినప్పుడు ప్రిపేర్ అవ్వాలి, టైం వచ్చినప్పుడు రాయాలి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా టైం వస్తుంది, ఎవరికైనా టైము ఒకరికి ఏదో ఒక రోజున టైం వస్తుంది. ఆ టైం మీకు అందరికీ, మన అందరికీ కూడా ఇప్పుడు టైం వచ్చింది. ఎస్, మీకు 15,000 పోస్టులు తక్కువ లేకుండా ఉంటాయి, ఉండాలని కోరుకుంటున్నా. మెగా డిఎస్సిలో మీకు టైం ఇస్తారు, 3-4 నెలలు టైం ఇస్తారు. ఈ రోజు నుండి చాలా పగడ్బందీగా ప్లాన్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఆన్లైన్ కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. అదేవిధంగా బుక్స్ కూడా మరి చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేసి, సార్ tdp వస్తే చదువుతాం సార్, వైసీపీ వస్తే వదిలిపెట్టేస్తాం సార్ అన్నారు. మరి ఇప్పుడు tdp వచ్చింది. మరి మీ యొక్క ఇంటలెక్చువల్స్ని, మీ యొక్క కెపాసిటీని, మీ యొక్క క్యాపబిలిటీని మీరు బయట పెట్టుకోండి, మీరు బయట పెట్టుకోండి. కాబట్టి ఎస్, ఇక ఎప్పుడు మీకు టెస్ట్లు పెట్టుకుంటూ ఆల్వేస్ ఇప్పుడు మీకు బయాలజీ మెథడాలజీ జరుగుతుంది. రేపు మాకు బయాలజీ కంటెంట్ జరుగుతుంది, ఆల్రెడీ సోషల్ అయిపోయింది. రేపు మ్యాథమెటిక్స్ జరుగుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతుంది, ప్రతిరోజు టెస్ట్లు ఉంటాయి, ప్రతిరోజు అవన్నీ ఉంటాయి. మీరందరూ కూడా యాప్లోకి వచ్చి, అందరూ కూడా యాప్ చూడండి, వెబ్సైట్ని చూసుకోండి. అదేవిధంగా మీకు బుక్స్ కావాలి, ఏమైనా బుక్స్ కావాలి అన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈ బుక్స్తో పాటు మీకు ఈరోజు కూటమి వచ్చిన సందర్భంగా స్వేచ్ఛావాయువులు, andhrapradesh రాష్ట్రంలో స్వేచ్ఛావాయువులు స్వాతంత్రం 1947 సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఈ 5 సంవత్సరాల్లో ఈరోజు andhrapradesh స్వాతంత్రం వచ్చింది. ఈ కూటమి వచ్చిన సందర్భంగా ఈరోజు రేపు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఫ్రీ, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో, అది ట్యాక్స్ పడుతుంది అంతే, 100 రూపాయలు ఎంతో ట్యాక్స్ పడుతుంది. మీకు అన్ని ఇంటర్మీడియట్ వరకు ఈరోజు రేపు free videos, free videos, free videos.
అందిస్తున్నాము. ఎస్ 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 మీకు వస్తుంది. ఈ రోజు కోసం కలలు కన్నాం అందరు, ప్రతి ఒక్కరు కలలు. పాపం కొంతమంది డిఎస్సి అభ్యర్థులు అయితే ఆరోగ్యం పోయినాయి, టెన్షన్కి ఆరోగ్యం పోయినాయి, బీపీలు వచ్చినాయి, షుగర్లు వచ్చినాయి. ఎస్, ఈరోజు మీకు అందరికీ నేను హెల్ప్ చేస్తాను, ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తాను, ప్రతి ఒక్కరు రండి. Yes, call to free videos కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి, ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా 7842345555. నేను ఈరోజు ఈ నెంబర్లో ఉంటాను, మీరు కాల్ చేయండి. 9959376936. ఈ నెంబర్కి, ఈ నెంబర్ ఏమో ఫ్రీ వీడియోస్ కాల్ చేయండి. ఈ నెంబర్ నేను ఉంటా, నాతో ఎవరు మాట్లాడండి, ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు 6 గంటలు లేదా 7 గంటల మధ్యలో లైవ్ ఉంటుంది. సిద్దిక్ సార్ వస్తున్నారు ఆఫీస్కి, మీకు లైవ్ ఉంటుంది. ఈ లైవ్లో మొత్తం మీకు A to Z కూలంకుషంగా ఏమేమి వస్తున్నాయి నోటిఫికేషన్లు, ఎలా వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి అనేటటువంటిది మొత్తం ఈ లైవ్లో, ఈ రోజు లైవ్లో మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక రాష్ట్రంలో మిగిలినటువంటి ఆన్లైన్ అన్నీ కూడా మర్చిపోండి. ఆఫ్లైన్ కదా మీ ఇష్టం, నాకు సంబంధం లేదు. ఆన్లైన్ అయితే అన్నీ మర్చిపోండి, అన్నీ మర్చిపోండి. Only come to Sri Anu Publications, only come to Sri Anu Publication. మీరందరూ కూడా అను పబ్లికేషన్ రండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే, మీరు ఎన్ని లైక్లు చేస్తే అంత మన ఛానల్ ప్రతి ఒక్కరికి వెళ్ళిపోతుంది. మీకు నేను ఎప్పుడు ఒక ఆపద్బాంధవుడు లాగా మీ ఈ 5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల్లో మంచి మంచి నోటిఫికేషన్ వస్తాయి. చక్కగా ప్రిపేర్ అవ్వండి. కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ, అదేవిధంగా డిఎస్సీలు కానీ, లెక్చరర్ పోస్టులు కానీ, జేఎల్, డిఎల్, ఇంజనీరింగ్, ఇవన్నీ కూడా మంచి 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 పోస్టులు, మంచి మంచి నోటిఫికేషన్ వస్తున్నాయి. ఈ నోటిఫికేషన్లన్నీ మీరు కూడా అందుకోండి మిత్రులారా. Thank you.